ప్రతిభకు పాతర DSCలో మెరిట్ ఉన్న కాల్ లెటర్లు పంపని సర్కార్. పలు కేటగిరీల్లో అభ్యర్థుల ఆందోళన. ఈపీటీ అవసరం లేకున్నా ఉండవలసిందేనని మెలిక. స్పెషల్ టీచర్ పోస్టుల భర్తీలో గందరగోళం. తక్కువ మార్కులు వచ్చినా వారికే తొలుత కాల్ లెటర్లు. నిబంధన ప్రకారం కాకుండా ఇష్టారాజ్యంగా నిర్వహణ. నియామక ప్రక్రియలో అడుగడుగునా అవకతవకలు. కనిపించని పారదర్శకత. ఆందోళనలో మెరిట్ అభ్యర్థులు. తక్కువ ర్యాంకు వారికి కాల్ లెటర్లు. DSCలో నాకు బీసీఏ కేటగిరీలో ఐదో ర్యాంకు వచ్చింది. ఇదే కేటగిరీలో నాకంటే ముందున్న వారికి, నా తరువాత ఆరు ఏడు ర్యాంకుల వారికి కాల్ లెటర్లు వచ్చాయి. నాకెందుకు రాలేదో అర్థం కావడం లేదు. అధికారులకు చెప్తే వెయిట్ చేయండి అంటున్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. చెట్టి బాబురావు, సంగం మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా. పద్దెనిమిది పోస్టులుంటే పద్నాలుగు మందికే పిలుపు. విజయనగరం జిల్లా DSCలో ఎస్జిటికి సంబంధించి బీసీఏ విభాగంలో పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. ఈ లెక్కన పద్దెనిమిది మంది మెరిట్ అభ్యర్థులకు కాల్ లెటర్లు రావాలి. అయితే ఒకటి నుండి పద్నాలుగు వరకు మాత్రమే పిలిచారు. పదహారవ ర్యాంకు వచ్చినా నాతో సహా పదిహేను, పదిహేడు, పద్దెనిమిది ర్యాంకుల వారికి కాల్ లెటర్లు రాలేదు. డిఈఓకు వినతి పత్రం అందజేశాం, పరిశీలిస్తామని చెప్పారు. ప్రతిభకు పాతర DSC నియామకాల్లో కూటమి ప్రభుత్వం కుతంత్రం కొత్త పుంతలు తొక్కుతుంది. అభ్యర్థులను మోసగిస్తున్న తీరు రోజుకో రూపంలో బయటపడుతుంది. కాల్ లెటర్ల జారీలో టెస్టింగ్ల పేరుతో ఉపాధ్యాయ భవితవ్యాన్ని నట్టేట ముంచేటట్టు మెరిట్ లిస్టులో ఉన్న అభ్యర్థులకు ఇంకా కాల్ లెటర్లు పంపకపోవడం అనుమానాలు పెరుగుతున్నాయి. ఒకే కేటగిరీకి చెందిన వారిలో ముందు వెనుక ఉన్నవారికి లెటర్లు పంపడం, మధ్యలో ఉన్నవారికి ఇవ్వకపోవడంపై అభ్యర్థుల్లో టెన్షన్ పెరుగుతుంది. దీంతో పాటు అభ్యర్థుల DSC మార్కులు సైతం రోజుకో విధంగా మారిపోవడం, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పాస్ అయినట్టు ప్రకటించి తరువాత వెబ్సైట్ నుంచి డేటా తొలగించి not qualified అని ప్రకటించడం గమనార్హం. ప్రత్యేక విభాగంలోని గ్రాడ్యుయేట్ టీచర్, టీజీటీ ఉద్యోగులకు సైతం ఎసరు పెట్టే ఎత్తుగడ వేసింది. ఈపీటీ అవసరం లేదని నోటిఫికేషన్లో ప్రకటించారు. అందుకు అనుగుణంగానే హాల్ టికెట్ల పంపిణీ, పరీక్ష నిర్వహించారు. ఇప్పుడు మాత్రం ఈపీటీ పాస్ అవ్వలేదని కాల్ లెటర్లు నిలిపివేశారు. ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు ప్రభుత్వ పోస్టులకు సంబంధించిన పదిహేను వేల మందికి పైగా అభ్యర్థులకు కాల్ లెటర్లు పంపామని అధికారులు చెబుతున్నారు. మేము మెరిట్ లిస్టులో ఉన్న కాల్ లెటర్లు రాలేదని చెప్తున్న వారు వేలల్లో జిల్లాల్లో కౌన్సిలింగ్ సెంటర్ల వద్ద ఆందోళనకు దిగారు. DSC నియామక ప్రక్రియలో అంత దారుణంగా అక్రమాలు జరుగుతుంటే అభ్యర్థులకు న్యాయం చేయవలసిన ప్రభుత్వ పెద్దలు రాజకీయ రంగు పులిమి తప్పును కప్పిపుచ్చే ప్రయత్నం చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముందు దబాయించి తరువాత జారుకుని DSC నిర్వహణ తీరు పారదర్శకంగా చట్టంలో పొందుపరిచిన నిబంధనల ప్రకారం కంటే కూటమి రాజకీయ వార్ రూమ్ నుంచి క్షణక్షణం నిర్ణయాలను మార్చుకునే అనుకూలత మధ్య సాగుతుందని విమర్శలు వస్తున్నాయి. టీజీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించడం చూస్తుంటే ప్రభుత్వం నిర్లక్ష్యంగా తన ప్రభుత్వం తన అక్రమాల నగ్న సత్యాన్ని ప్రదర్శిస్తున్నట్లు కనిపిస్తుంది. తాను పొందుపరిచిన నిబంధనలను చివరి నిమిషంలో మార్చేసి వేలాది మంది అభ్యర్థుల జీవితాలపై కోలుకోలేని దెబ్బ కొడుతుంది. వాస్తవానికి టీజీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ విభాగంలో నాన్ లాంగ్వేజ్ సబ్జెక్టులైన గణితం, బయాలజికల్ సైన్స్, ఫిజికల్ సైన్స్ పరీక్షలు రాసిన వారికి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అవసరం లేదని నోటిఫికేషన్లో స్పష్టంగా పేర్కొన్నారు. పైగా S G T special education D S C syllabus, పరీక్షా విధానం, చివరికి హాల్ టికెట్లోనూ ఇదే అంశాన్ని పొందుపరిచారు. ఈ క్రమంలో DSC పరీక్షలు రాసిన అభ్యర్థులు తమ మార్కులతో అర్హత సాధించారు. తీరా కాల్ లెటర్లు పంపే సమయంలో టీజీటీ స్పెషల్ ఎడ్యుకేషన్ అభ్యర్థులు ఈపీటీ పాస్ కాలేదని పేర్కొంటూ వారిని అనర్హులుగా ప్రకటించడం DSC పారదర్శకతనే ప్రశ్నిస్తుంది.
గుర్తించిన అభ్యర్థులు
పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు నేరుగా సంప్రదిస్తే అధికారులు దబాయింపునకు దిగారని వాపోయారు.
ఆధారాలను
చూపితే చివరికి తప్పు జరిగిందని ఒప్పుకున్నారు. అందుకు అనుగుణంగా స్పెషల్ టీజీటీ పోస్టుకు ఈటీపీ తప్పనిసరి అన్న కాలంను శనివారం వెబ్సైట్ నుంచి తొలగించారు. కానీ అర్హులకు కాల్ లెటర్లు పంపేదానిపై స్పష్టత ఇవ్వలేదు. అభ్యర్థుల భవిష్యత్తులతో ఆటలు. DSC నోటిఫికేషన్ దగ్గర నుంచి కాల్ లెటర్ల జారీ, నోటిఫికేషన్ పరిశీలన వరకు అభ్యర్థుల జీవితాలను పణంగా పెట్టే రీతిలోనే ప్రక్రియ నడుస్తుంది. నోటిఫికేషన్లో పేర్కొన్న S G T school assistant, T G T, P G T principal పోస్టులకు అర్హత గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అభ్యర్థులకు కూడా ఆయా పరీక్షలకు వేరువేరుగా నిర్వహించారు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఏడు మంది అభ్యర్థులు ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల తొంభై నాలుగు దరఖాస్తులు సమర్పించారు. ఇందులో ప్రతిభ గల అభ్యర్థులు ఎస్జీటీతో పాటు స్కూల్ అసిస్టెంట్, టీజీటీ మూడు పోస్టులతో సాధించారు. మెరిట్ ప్రకారం మూడు పోస్టులకు కాల్ లెటర్లు పంపాల్సి ఉన్న దరఖాస్తులో తొలి ప్రాధాన్యం ఎంపిక చేసుకున్న పోస్టుకే కాల్ లెటర్లు పంపారు. అభ్యర్థి సాధించిన పోస్టులో నచ్చిన పోస్టు ఎంపిక చేసుకునే అవకాశం లేకుండా కేవలం ఒక పోస్టు ఎస్జీటీకే పరిమితం చేశారు. DSC నియామక ప్రక్రియను ప్రహసనంగా మార్చేసిన తీరుపై అభ్యర్థుల నుంచి తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. ఇదిలా ఉండగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో నలభై ఆరు మంది అభ్యర్థులు తమ కంటే తక్కువ మార్కులు వచ్చిన వారికి కాల్ లెటర్లు వచ్చాయని రాతపూర్వకంగా డీఈఓకు ఫిర్యాదు చేశారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో వికలాంగుల కోటాలో తనకు అర్హత ఉన్నప్పటికీ కాల్ లెటర్ రాలేదని కోడూరు మండలం లింగారెడ్డిపాలెం గ్రామానికి చెందిన జరుగు సుమతి ఆవేదన వ్యక్తం చేశారు.